హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పు మనదైనప్పుడు ఎవరిని ఏమీ అనకూడదు. తన వస్తువులు కాబట్టే కదా పట్టుకొని వెళ్ళిపోయాడు, ఇంక వదిలేయండి అని వంటగదికి వెళ్ళి ప్లేట్లో కాస్త పులిహోర కూర సర్దిపెట్టి బయటకు వచ్చింది. అది ఎవరికి? మహా వాళ్ళకి. ఏం అవసరం లేదు, ఇప్పుడు జరిగింది సరిపోలేదా నీకు అని కోపంగా అనగానే సుజాత ఆశ్చర్యంగా చూసింది. ఏంటి మీరు ఇలా మాట్లాడుతున్నారు? మనకి వాళ్ళకి మధ్యన ఎన్ని ఉన్నా బంధాలు వదులుకుంటామా? మన మీద గౌరవం ప్రేమ ఉండే కదా ఏం వండుకున్నా పెడుతుంది. వాళ్ళు పెట్టింది తింటం కాదు, మనం కూడా పెట్టాలి కదా. ఛ, నువ్వు చెప్తే కానీ నాకు తెలియదు మరి. పెట్టాలని మూసుకొని లోపలికి లోపల పెట్టు. చూసావు కదా, కనీసం అన్నయ్యని చూడకుండా సామానంతా తీసుకున్నాడు. రేపు పనికి నేను ఎన్ని పాటలు పడాలో తెలుసా? ఏ అన్నయ్య కోపంలో ఒక మాట అంటే పడలేడా వాడు? అంత నామోషేంటి అని రవి అనగానే సుజాత ఏం మాట్లాడలేదు. పెళ్ళయ్యాక చాలా వచ్చింది వీడికి, చెప్తాను, నాకు సమయం రాకుండా ఉండదు కదా అని కోపంగా లోపలికి వెళ్ళిపోయాడు. కానీ సూర్యపై ఎక్కడలేని అసూయని పెంచుకున్నాడు. తప్పు మనది అని తెలిసి కూడా ఈయన ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు అనుకుని తనకి తెలియకుండా పెడితే చివాట్లు పెడతాడని కామ్గా వంటగదిలోకి వెళ్ళిపోయింది. టీవీ చూస్తున్న మహా దేవిగారు పిలవటంతో పెరటి వైపుకు వచ్చింది. ఏంటత్తమ్మా, వాడు వచ్చాడు కదా, వేడి నీళ్ళు పెట్టు. ఎప్పుడొచ్చారత్తమ్మా? అదేంటే ఇప్పుడే కదా సూర్య వచ్చాడు. ఆ తాపి సామానేవో పెట్టెలో పెడుతున్నాడు చూడు, ముందు నీళ్లు పెట్టు, పొద్దుటి నుంచి ఏం తినకుండా ఉన్నారు ఇద్దరు. సరే అత్తమ్మా అని టీవీ ఆఫ్ చేసి తన గదికి వచ్చింది. అప్పటికే సామానంతా సర్దేసి రెండు పెట్టెలకి తాళం వేసి లోపలికి వచ్చిన సూర్య మహాన్ చూశాడు. ఆమె ఏం మాట్లాడలేదు. అతనికి దగ్గరికి వెళ్ళి అన్న ఏదో మూలన భయం వేసి బట్టలు తీసి బెడ్ మీద పెట్టి టవల్ భుజంపై వేసుకుని బయటికి వెళ్ళింది. మౌనంగా పెరటి వైపుకు వచ్చాడు. బకెట్లో నీళ్లు పెట్టిన టవ నీళ్లు పెట్టి టవల్ అక్కడే ఉన్న తాడుపై వేసి లోపలికి వెళ్ళిపోయింది. రేయ్ తొందరగా స్నానం చేయి, అది నీకోసం పొద్దుటి నుంచి ఏం తినకుండా ఉంది. ఆ అమ్మ అలానే అని స్నానం చేసి లోపలికి వచ్చాడు. హాల్లో భోజనం ఏర్పాట్లు చూస్తుంది మహా. దేవి దేవి, మామయ్య అత్తమ్మ పెరట్లో ఉంది, ఏం కావాలి చెప్పండి. అది ఏం లేదు, మా లెక్కల పుస్తకం ఎక్కడ పెట్టిందని పిలిచాను. ఎక్కడ పెడతాను? ఆ అరుపుకు ఆ పరుపు కింద పెట్టాను. ఏది సరిగా చూడరు కదా మీరు. మాట్లాడుతూనే లోపలికి వచ్చింది దేవి. ఆ చూడను, కనిపించేలా పెడితే నేను ఎందుకు అడుగుతాను? రే సూర్య రా, అందరం కలిసి భోంచేద్దాం అని చాపపై కూర్చొని కోడలు వచ్చిందని అన్ని పనులు మహా నెత్తిన వేసేసావా? అయ్యో మామయ్య, సగం పని అంతా అత్తమ్మనే చేస్తున్నారు. నిజం చెప్పాలంటే నేనేమీ పెద్దగా పనిచేయటం లేదు అంది. ఇంతలో సూర్య వచ్చి కూర్చున్నాడు. మీ అత్తమ్మని సరదాగా అంటున్నాను, మా తను ఖాళీగా కూర్చోదు అని నాకు తెలుసు. దాన్ని ఏదోటి అనకపోతే నాకు మనశ్శాంతి ఉండదు. కూర ఏంటి తల్లి? అమ్మయ్య, పొద్దున ఆయన చేపలు తెచ్చారు కదా, పులుసు పెట్టింది అత్తమ్మ. కాస్త వేపుడు పెట్టచ్చు కదా దేవి. పెడదామని అనుకున్నానండి, కానీ వినిత ఇష్టంగా పులుసు తింటుంది కదా అని పులుసు పెట్టాను. కంచంలో అన్నం వడ్డిస్తూ, ఒరే మధ్యాహ్నం నుంచి ఇంట్లో లేవు, అక్క నిన్ను ఎంతలా అడిగిందో తెలుసా? వెళ్లే ముందు ఉండాలి కదరా. అసలు ఎక్కడికి వెళ్ళావు నువ్వు? మహా ఏం మాట్లాడలేదు. వాటర్ బాటిల్ తెద్దామని కిచెన్ రూమ్కి వెళ్ళిపోయింది. దేవిగారు అన్నీ గమనిస్తూనే ఉన్నారు. సూర్య రాగానే సంతోషం నిలుపుకున్న కళ్ళతో భోజనం వడ్డించే మహా ఈరోజు వడ్డించే పనిని తనకిచ్చి పక్కన ఉండటం అన్నీ చూస్తూనే ఉంది. ఓనర్ గారి దగ్గరికి వెళ్ళానమ్మా, లేదంటే నేను ఎందుకు ఉండను? అక్కకి ఫోన్ చేశాను, తను జాగ్రత్తగానే ఇంటికి వెళ్ళింది అని కిచెన్ రూమ్ కేసి చూశాడు. వాటర్ బాటిల్ పట్టుకుని బయటికి వచ్చి ఒకటి సూర్యకి వీరేశానికి ఇచ్చిన ఒక పక్కన కూర్చుంది మహా. మహా, ఏంటత్తమ్మా? వాడికి కాస్త బిర్యానీ వేయి. ఆ అత్తమ్మ అని సూర్యకి బిర్యానీ వడ్డించి చికెన్ కర్రీ వేసింది. నువ్వు కూడా పెట్టుకొని తిను అని భోజనం చేస్తూనే ఇద్దరిని గమనించింది. ఏదో జరిగిందని మనసులోనే అనుకుంది. అందరూ భోజనం చేసి కూర్చున్నారు. మహా వంటగది సర్దే పనిలో పడింది. దేవిగారు కామ్గా గదిలోకి వచ్చి బెడ్ మీద కూర్చున్నారు. దేవి, పుస్తకం ఎక్కడ పెట్టా? ఇస్తున్నానని పుస్తకం తీసి ఇచ్చి, ఏమైందండి చిన్నోడు అలా ఉన్నాడు? నీ పెద్ద కొడుకు చేసిన పనికి ఎలా ఉంటాడు? వాడేం చేశాడండి? జరిగిందంతా చెప్పాడు వీరేశం. అంతా విన్న దేవిగారి మనసు చలించింది. మరీ అంత దారుణంగా ఎలా ఆలోచిస్తున్నాడు? వాడి దగ్గర పనిచేస్తే కూలి మనిషిగా మిగిలిపోతాడా? ఉండండి, ఇప్పుడే వాడికి కడిగి పడేస్తాను. బుద్ధి ఉందా లేదా వాడికి అంటూ కోప్పడింది దేవి. ఆ బ ఆ బుద్ధే కనుక ఉండేవాడు ఎందుకు అలా తయారవుతాడు? నువ్విప్పుడు అడిగినవాడు ఏం మారడు. దయచేసి ఇంట్లో గొడవలేమీ జరగకూడదు. దేవి, నీతో ఒక విషయం చెప్పాలి. ఏంటండి? ఇసుక, కంకర, సిమెంట్ మొత్తం అన్నీ ఓనర్ గారు సూర్యకి ఉచితంగా ఇస్తున్నారు. ఏంటి? అవును, ఇంటికి పెద్ద ఖర్చు ఏం అవ్వదు. కానీ వాడికి మనం ఇవ్వాల్సిన డబ్బు పక్కన పెట్టాం కదా. అంచనా ప్రకారం కావాల్సినంత డబ్బు ఇంటికి పెట్టుబడి పెట్టి మిగిలిన వాటితో గేదెల్ని తీసుకుందాం. వద్దు, క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆ మాట అంది దేవి. ఏంటి దేవి వద్దంటున్నావు? అవును, వాడికి ఇంటికి కావాల్సిన పెట్టుబడి అంతా వాడికే చెందాలి. వాడి మంచితనం చూసి ఇసుక కంకరిచ్చారు అని వాడి డబ్బులో మనం గేదెల్ని కొనటం కరెక్ట్ కాదు. ఆ డబ్బు అలానే పక్కన పెట్టండి. రేపన్న రోజున వాడు మనల్ని అనకూడదు కదా. ఇంటికి నాకు ఏమిచ్చారు? అంతా మా ఓనర్ పెట్టాడు పెట్టుబడి. మా మామగారు లక్ష ఇచ్చారు. ఇంకా మీరు నాకు ఏమిచ్చారంటే అప్పుడు మన పరిస్థితి ఏంటి? ఇప్పటికే పెద్దోడు మన మీద తిరగబడుతున్నాడు. చిన్నోడు కూడా అలా తయారైతే నలుగురిలో మనం వీధుల పాలు అవ్వాలి. కాబట్టి అలాంటి పని ఏం చేయకండి.
నీ ఉద్దేశం నాకు అర్థమైంది దేవి. ఆ గేదెల్ని కొని అమ్మిన తర్వాతే వచ్చే డబ్బుతో రవికి వాడికి డబ్బులు ఇద్దాం అనుకున్నాను. కానీ నీ ఆలోచన కరెక్టనే. వాడి చేత మనం ఎందుకు మాట అనిపించుకోవాలి? ఆ డబ్బు అలానే ఉంచుతాను. ఏంటో పెద్దోడి విషయంలో మీరు నా దగ్గర ఏదో దాస్తున్నారు. ఎంత అడిగినా ఎందుకు చెప్పటం లేదు? పడుకో, ఆలస్యం అయ్యింది అని బెడ్ మీద వాలాడు వీరేశం. నిస్సహాయంగా చూసింది దేవి.